చాటుగా ఇచ్చు బహుమానము కోపాన్ని చల్లారుస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు బహుమానం చాటుగా ఇవ్వాలంటే ఏకాంతంలోనికి మనం వెళ్ళాలి. Got it? ఇది రెండు విషయాలుగా తీసుకోండి. నేను మీకు ఆత్మీయ కోణంలో చెప్తున్నాను, ప్రత్యేకించి ఫిజికల్గా కూడా మీరు గమనించాలి. ఈ చేత్తో చేసేది ఈ చేతికి తెలియకూడదు. Yes, I am the gift of the Lord. నేనే బహుమానం. సి, నేను బహుమానంగా ఎందుకు మార్చబడలేదో తెలుసా? నిజానికి దేవుని దగ్గరికి బహుమానం కోసం వెళ్తున్నాం. Got it? ఆయన ఇవ్వకుండా నీ దగ్గర ఉన్నాయా? అవునా కదా? ఆయన ఇచ్చాడు కనుకనే ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఇన్హేల్ అండ్ ఎగ్జేల్, మనం గాలి తీసుకుంటున్నాం. హల్లెలూయా. అవునా కదా? ఆయన ఇచ్చాడు కాబట్టి ఈరోజు నువ్వు లోకాన్ని చూస్తున్నావు, సూర్యుడిని చూస్తున్నావు, రైట్? నిజానికి ఆయన దగ్గరికి వెళ్ళి మనం బహుమానం అడుగుతున్నామంటే మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అయ్యా నాకు బహుమానం ఇవ్వా, అయ్యా నాకు బహుమానం ఇవ్వా, అయ్యా నాకు ఆశీర్వాదం ఇవ్వా. I mean to say ఆశీర్వాద, బహుమానం అంటే ఆశీర్వాదం. You got it? See, బహుమానం ఇవ్వా, నాకు అది చేయవా, ఇది చేయవా అని అడుగుతున్నావు అంటే ఫస్ట్ నువ్వు ఏదైతే అడుగుతున్నావో అలా నువ్వు మారాలి. అయ్యా నా అప్పులు తీర్చవా? Got it? అప్పుడు నువ్వు ఎలా మారాలి? నిజం ఆ యొక్క రెవల్యూషన్లోకి రావాలి. ఇప్పుడు దేవుణ్ణి మనం ఒక గిఫ్ట్ అడుగుతున్నాం, అయ్యా నేను ఒక సేవకుడిగా మారాలి, నేను ఎన్నో అద్భుత కార్యాలు చేయాలి. అప్పుడు నువ్వే నువ్వెలా మారాలి? ఎదుటివాడికి స్వస్థతలు చేయాలంటే నువ్వు స్వస్థతలో నుంచి బయటికి రావాలి. నువ్వు హీ నువ్వు ఒక హీలర్గా మారాలి. హల్లెలూయా. నువ్వు స్వస్థతలుగా I mean నువ్వు స్వస్థతగా మారాలి. హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దినచర్యను చూస్తే మనకి ఎన్నో విషయాలు, ఎన్నో మర్మాలు బయటకు వస్తాయి. ఆయన ఎందుకు ప్రతిరోజు కొండకెళ్ళి ప్రార్థన చేసుకుంటాడంటే, మీరు గమనిస్తే అక్కడ మీకు ఇందాక ఒక మాట చెప్పాను, ఏమని? బాప్తిస్మిచ్చి యోహాను చనిపోగానే ఆయన బాధపడకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు? కొండకెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేశాడు. హల్లెలూయా. మనమైతే ఏం చేస్తాం తెలుసా? తేల్చుకుందాం పా అంటాం. కానీ ఆయన అలా అనలా, అక్కడ తేల్చుకున్నాడు. హల్లెలూయా. అర్థమైంది నా మాట? ఎక్కడ తేల్చుకున్నాడు? వార్ఫేర్లో తేల్చుకున్నాడు, ఏకాంత ప్రార్థనలో తేల్చుకున్నాడు, నువ్వా నేనా అని. దేవుడితో ఆ పోరాటం ఉండాలి. నిజం, తప్పేం కాదు. Christianity is not a religion, it's a relation. Hallelujah. తండ్రితో కుమారుడు మాట్లాడుకునే దాన్ని మతం చేశారు. నువ్వు నీ తండ్రితో మాట్లాడుకొని బేరసారాలు ఆడే దాన్ని మతం అనాల్సిన అవసరం లేదు. అయితే నేనేమంటానంటే, యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క జీవనశైలి మనం చూస్తే ఆయన ప్రతి సమయంలో కూడా ఆయన బహుమానంగా మార్చబడటానికి ఏమయ్యాడు తెలుసా?
ఏకాంత ప్రదేశానికి వెళ్తున్నాడు ఆయన. సి, ఎప్పుడైతే ఆయన ఏకాంత ప్రదేశానికి వెళ్తున్నాడో అక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, తండ్రికి ఈయనకి కనెక్షన్ పెరుగుతుంది, తండ్రికి ఈయనకి రిలేషన్ పెరుగుతుంది, తండ్రికి ఈయనకి అగ్రిమెంట్స్ పెరుగుతున్నాయి, తండ్రికి ఈయనకి కమిట్మెంట్ పెరుగుతుంది, తండ్రికి ఇతనికి కనెక్షన్ పెరుగుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ కనెక్షన్ పెరుగుతుందో తండ్రి కూడా నీ మాటకి కన్విన్స్ అయ్యాడు. ఎందుకో తెలుసా? నీతో ఉన్న కనెక్షన్ బట్టి ఆయన కూడా కన్విన్స్ అయ్యాడు. హల్లెలూయా. అందుకే మీకు ఒక మాట చెప్తా, సందర్భం వచ్చింది కాబట్టి. ఆ సమస్య వచ్చినప్పుడే ఏకాంతంగా వెళ్ళాలి. ఆయన ఇద్దరు శిష్యుని చేత్తో పట్టుకొని కొండ మీదకి తీసుకెళ్ళాడు. రే రండిరా ప్రార్థన చేసుకుందాం అన్నాడు. తీసుకెళ్ళి, రే మీరు అక్కడ చేసుకోండి, నేను ఇక్కడ చేసుకుంటా అన్నాడు. వాళ్ళ ముందు ఏమయ్యాడు ఆయన? గుడ్, రూపాంతరము చెందాడు. హల్లెలూయా. అంటే నిజానికి ట్రాన్స్ఫర్మేషన్కి మేనిఫెస్టేషన్కి ఏ అబ్బా తేడా. యేసుక్రీస్తు వారు ట్రాన్స్ఫార్మ్ అవ్వకుండా మేనిఫెస్ట్ అవ్వలా. హల్లెలూయా. వన్స్ ఎప్పుడైతే నువ్వు ట్రాన్స్ఫార్మ్ అవుతావో అప్పుడు నువ్వు మేనిఫెస్ట్ అవుతావు. ఫస్ట్ ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆయన ఏకాంతంగా వెళ్ళాలి. ఏకాంతంగా వెళ్తే ఈయనలోని శక్తి ఇతనికి తెలుస్తుంది. హల్లెలూయా. ఆ ఏకాంతంగా ఉన్న కొండ నుంచి ప్రజల్లోనికి వస్తే ఆయన మేనిఫెస్ట్ అయ్యాడు. హల్లెలూయా. సి, ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ట్రాన్స్ఫార్మ్ అవ్వకుండా మేనిఫెస్ట్ అవ్వు. ట్రాన్స్ఫార్మ్ అంటే నీలో ఉన్న శక్తి నువ్వు చూడటం, మేనిఫెస్టేషన్ అంటే నీలో ఉన్న శక్తిని అందరికి చూపించటం. హల్లెలూయా, హల్లెలూయా. సి, అక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు చేసింది ఇదే. అక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫార్మ్ అవుతాడు ఆయన, రూపాంతరము చెందుతాడు. ఎందుకు రూపాంతరం చెందాడు? ఏకాంతంలోనికి వెళ్ళాడు కాబట్టి. హల్లెలూయా. ఆయన ఏకాంతంగా గడిపాడు కాబట్టి. సి, అందుకనే మొదటిగా నువ్వు మేనిఫెస్ట్ అవ్వాలంటే నువ్వేమవ్వాలి? ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. ట్రాన్స్ఫార్మ్ అవ్వాలంటే నువ్వేమ నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఏకాంతంగా వెళ్ళాలి. ఎప్పుడైతే నువ్వు ఏకాంతంగా వెళ్తావో నువ్వు ఒక గిఫ్ట్ అవుతావు. హల్లెలూయా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గిఫ్ట్ తీసుకున్నాను. ఈ గిఫ్ట్ తీసుకొని నేను ఒకళ్ళకి ఇచ్చాను. ఎలా ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు చెప్పాలి? హ్యాపీగా ఫీల్ అవుతారు. హల్లెలూయా. కానీ నా ప్రభు ఏం చేస్తాడు తెలుసా? నీ దోషములన్నీ కప్పివేస్తాడు ఆయన. హల్లెలూయా. వాళ్ళు సంతోషంగా ఉండటానికి నీ గిఫ్ట్ ఇస్తారేమో. హల్లెలూయా. కానీ నువ్వు గిఫ్ట్గా మారి ప్రభు చేతిలోకి వెళ్ళిపోతే ఆయన నిన్ను బట్టి ఎలా మారతాడు తెలుసా? ఎలా మారతాడు?
నీ సంపూర్ణంగా నీకు నీ పక్షంగా ఆయన నీ మొరను ఆలకిస్తూ ఉంటాడు. నువ్వు ఏది నిలబడితే, నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ మేనిఫెస్టేషన్ జరుగుతూ ఉంటాయి. ఎందుకో తెలుసా? నువ్వు ఆయనకి గిఫ్ట్ అయిపోయావు, నువ్వు ప్రీషియస్ అయిపోయావు. You are so precious. ఎందుకో తెలుసా? నువ్వు ఒక ప్రత్యేకమైన వాడిగా మారిపోయావు. హల్లెలూయా. You I mean power ఎక్కడి నుంచో లేదు, నువ్వే పవర్గా మారిపోయావు. నిన్ను నిలబెట్టి పవర్ డెమాన్స్ట్రేట్ చేస్తూ ఉంటాడు అక్కడ. హల్లెలూయా. నిన్న మీటింగ్లో మనం క్రిస్ గారిని చూసాం. ఆయన ఏమైనా దగ్గరకు వచ్చాడా? ఆ సర్కమ్స్టాన్సెస్లో ఆయన ద అక్కడే ఉండి in the name of Lord అన్నాడు. Hallelujah, hallelujah. In the name of Lord అని ప్రతి ఒక్కళ్ళు అంటారు, కానీ బహుమానంగా మార్చబడినోడు అన్నప్పుడే జరుగుతుంది అది. అక్కడ రూపాంతరం చెందుతున్నాడు, ఇక్కడ మహింపరచబడుతున్నాడు. అక్కడ రూపాంతరం చెందుతున్నాడు, ఇక్కడ మహింపరచబడుతున్నాడు ప్రభు. నిజానికి నీ జీవితంలో కార్యాలు ఎందుకు జరగట్లేదు తెలుసా? You don't I mean నువ్వు దేవుడికి ప్రత్యేకమైన స్థానం ఇవ్వలా. నువ్వు నువ్వు ప్రత్యేకమైన స్థానం ఇచ్చి you would become a gift. నువ్వు ఒక గిఫ్ట్గా మారలా. అందుకే అక్కడ రాయబడింది, చాటున ఇవ్వబడిన బహుమానము ఆయన కోపాన్ని చల్లార్చిద్ది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు బహుమానంగా మార్చబడకుండా ఈ బహుమానాన్ని నువ్వు చూడలేవు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావే దేవుని ఆశీర్వాదం అని, అక్కడేమనుంది? ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చింది. రెండు వేల సంవత్సరాల క్రితమే రక్షణ నీ యొద్దకు వచ్చింది. ఇదిగో ఆయన ఇచ్చు బహుమానం ఎక్కడుంది? ఆయన యొద్దే ఉంది. ఆయన ఇచ్చు జీతం ఎక్కడుంది? ఆయన యొద్దే ఉంది అని ఎవరికి చెప్పమంటున్నాడు? సీయోను కుమార్తెకి చెప్పమంటున్నాడు. నేను చేసేది అదే. హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి నువ్వు బహుమానంగా మార్చబడాలని నా ప్రభు ఎదురు చూస్తున్నాడు. అబ్రహాముతో కూడా అన్ని స్ట్రగుల్స్ అన్ని అయిపోయిన తర్వాత కూడా నిజానికి అబ్రహాము ఆ పరీక్షలోనికి వెళ్ళి ఏం చేశాడు తెలుసా? అతను బహుమానంగా మార్చబడ్డాడు. హల్లెలూయా. నీకు శ్రమ వస్తే అందరితో పంచుకుంటావేమో, అతనికి శ్రమ వస్తే పంచుకోలా. మీకు విషయం తెలుసా? సరే, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా. శారాకి తెలుసా ఇస్సాకును బలిస్తున్నారని? హలో, శారాకి తెలుసా? ఎవరికి తెలుసు? అబ్రహాంకు ఒక్కడికే తెలుసు. దేవుడు ఎవరికి చెప్పాడు? అబ్రహాంకు ఒక్కడికే చెప్పాడు. ఇప్పుడు నువ్వు బ్లెస్ అవుతావు అనే విషయం ఎవరికి తెలుసు? మీ అమ్మకి తెలుసు, మీ అక్కకి తెలుసు, మీ చెల్లికి తెలుసు, నీ భార్యకి తెలుసు, అందరికీ తెలుసు. అమ్మా, ఇక్కడ మనం చేసే చిన్న చిన్న తప్పులు, ఇప్పుడు ఇప్పుడు వాక్యం మనల్ని బలపరిచి వాక్యం మనల్ని ప్రేరేపించగానే కొట్టం, ఇట్లా అంటాం అంతే. అంటే నీ రెస్పాన్స్ ఇలాగే ఉంది. కానీ నా ప్రభు ఎంత ఎలా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు తెలుసా? భూమ్ బలంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు నీ దగ్గర నుంచి. హల్లెలూయా. దేవుడు అలా ఇష్టపడుతున్నాడు. నిజానికి ఒకప్పుడు I mean పక్కనున్న వ్యక్తితో నేను మాట్లాడిన తెలుసా? నిజం, పక్కనున్న వ్యక్తితో కూడా మాట్లాడను. ఈవెన్ ఆడు మా బాబాయ్ అవ్వచ్చు, వాడు మా పిన్న అవ్వచ్చు, ఇంకోటి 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 అవ్వచ్చు, ఎవరితో మాట్లాడను నేను. అసలు నేను ఇంట్లో ఉన్నాననేది కూడా తెలియదు. ఈ రోజున కొన్ని వేల మందిలో మాట్లాడతా. దేవుడు అలా మార్చేస్తాడు. సి, ఆయన సన్నిధిలోనికి వెళితే, ఆయన సన్నిధిలోనికి నువ్వు ఏకాంతంగా గడిపినప్పుడు నువ్వే బహుమానం.
హల్లెలూయా. సి, అలా బహుమానంగా మార్చబడలా నువ్వు. ఎందుకో తెలుసా? చిన్న చిన్న టిప్స్ నీకు నీకు ఎలా అనిపిస్తున్నాయో తెలుసా? వ్యంగ్యంగా ఉన్నాయి. చప్పట్లు కొట్ ఆ చప్పట్లు కొడితే ఏం జరిగిద్దంట? లేచి ఇప్పుడు వాక్యం మనల్ని బలపరిచి బలపరిచినప్పుడు లేచి నిలబడి I receive అంటారు. ఇవేంటో తెలుసా? Spiritual tactics. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మ్యాథమెటిక్స్లో ఒక ఒక ఫార్ములా చేయాలి, ఒక సమ్ రావాలి అంటే ఏం చేయాలి? ఫార్ములా తెలియాలి. నిజానికి నీకు ఆ ఫార్ములా తెలియలా. నీకు తెలిపిన ఫార్ములా ఏం తెలుసా? మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. మోకాళ్ళు వేసావుగా, చాలా కాలం అయింది వేసి, వేసావా లేదా? కానీ అది కాదు, మోకాళ్ళు వేయొద్దని నా ఉద్దేశం కాదు, మోకాళ్లతో పాటు ఇవి చేయి. Simple techniques. హల్లెలూయా, హల్లెలూయా. సి, శిష్యులు చేసింది ఏం లేదు, వెలుగును వెంబడించారు, వాళ్ళు వెలుగయ్యారు. హల్లెలూయా. అక్కడ చేసిందేం లేదు, గుడ్డిగా అనుసరించు. అవునా? ఏళ్ళు పెట్టడం పడవటం మానేయి, నువ్వు అనుసరించు. సి, ఒకటి గుర్తుపెట్టుకో, నేను అందుకే ఎప్పుడు చెప్తాను, నీకు ఒక వ్యక్తి లైట్ అయ్యాడా, నీలో లైట్ లేదు, నీలో లైట్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నీ ఫాదర్ నీకు లైట్ అయ్యాడా, నీలో లైట్ లేదు. నీ మదర్ నీకు లైట్ అయిందా, నీలో లైట్ లేదు. నీ మదర్ నీకు ఇంపార్టెంట్ అయింది ఇంపార్టెంట్ అయిందా, నీ మదర్కి నువ్వు ఇంపార్టెంట్ అవుతావు. నీ ఫాదర్కి నీకు ఇంపా I mean నీ ఫాదర్ నీకు ఇంపార్టెంట్ అయ్యాడా, అతనికి నువ్వు ఇంపార్టెంట్ అవుతావు. యోబును బట్టి దేవుడు ఏమన్నాడు తెలుసా? ఒక మనిషి ఉన్నాడు తెలుసా అన్నాడు. సాతాన్తో ఛాలెంజ్ చేశాడు. హల్లెలూయా. అలా నిజానికి చాటుగా ఇచ్చు బహుమానం ఏం చేసింది? కోపాన్ని చల్లార్చింది. వాడి మీద ఉన్న ప్రతి ప్రతి పరిస్థితులను చల్లార్చుకుంటూ వచ్చింది. నిజానికి అక్కడ కూడా నిజానికి అబ్రహాము గిఫ్ట్గా మార్చబడ్డాడు. అబ్రహాము గిఫ్ట్ అవ్వకపోతే విశ్వాసులకు తండ్రి అవడు ఫస్ట్. అబ్రహాము గిఫ్ట్ ఎలా అయ్యాడు అంటే, దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎవరికి చెప్పుకున్నాడు? తనలో దాచుకున్నాడు. వెంటనే మీరు తర్వాత చదువుకోండి పదిహేనో అధ్యాయం. ఆ మాట చెప్పగానే నీ బహుమానం అత్యధికమగును అన్నాడు. ఆ చాలేవయ్యా చూశాం కానీ అన్నాడు ఆయన. నిజం, మీరు తర్వాత చదువుకోండి, అక్కడ ఉంటుంది. అలాగే చాలేవయ్యా చూశాం కానీ ఎంత సంపాదించాం ఉపయోగం లేదంటే, సరే రా ఒకసారి బయటికి రా, నువ్వు ఇంట్లోంచి బయటికి రా. బయటికి తీసుకెళ్ళాడు. ఆకాశం వైపు చూడు అన్నాడు. ఒకసారి స్టార్స్ అన్ని లెక్కయ్యి అన్నాడు. ఏళ్ళ లెక్కెత్తాం స్టార్స్, అవునా? అలా అవుతుంది నీ బ్లెస్సింగ్ అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి దాన్ని నమ్మాడు అబ్రహాము. నువ్వు ఇక్కడ సేవకుడు చెప్పిన మాటనే నమ్మవు. హల్లెలూయా. సేవకుడు చెప్పిన మాటని నువ్వు నమ్మినప్పుడు నీ నమ్మకాన్ని బట్టి రూపం పోస్తాడంట.
తెలుసా నీకు ఆ విషయం? It was not exist, I mean అంతకుముందు లేదు, బట్ లేని దాన్ని పలికాడు. హల్లెలూయా. ఆ పలకబడినప్పుడు అది అప్పుడు పుట్టటం స్టార్ట్ అవుతుంది. ఆ పుట్టటం స్టార్ట్ అయిందని నువ్వు చూసినప్పుడు అరవటం స్టార్ట్ అయింది. అది అది అరవటం స్టార్ట్ అయితే నువ్వు సాక్ష్యంగా మార్చబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి నువ్వు బహుమానం ఎందుకు పొందుకోవట్లేదు? మరి నిజానికి ఎంతో కాలంగా నువ్వు రక్షణ తీసుకున్నావు, ఎంతో కాలంగా దేవుని తెలుసుకుని ఎన్నో సంవత్సరాలుగా నువ్వు వస్తున్నావు, ఇంకా నువ్వు ఆశీర్వాదం పొందుకోవట్లా, నువ్వు అడిగింది జరగట్లా, నీకు కావాల్సింది రావట్లా, నువ్వు ఏదంటే అది రావట్లా. బట్ నువ్వు ఏదంటే అది దేవుడిస్తాడు. లేకపోయినా సరే రూపించబడుతుంది అది అప్పటికప్పుడు. హల్లెలూయా. ఎప్పుడు రూపించబడుతుంది తెలుసా? నువ్వు ఏకాంతంలో నువ్వు పవర్గా మార్చబడాలి, నువ్వు బహుమానంగా మార్చబడాలి. నువ్వు ఎప్పుడైతే బహుమానంగా మార్చబడతావో ఈ బహుమానం ఆయన్ని చల్లారుస్తుంది, సమస్త దోషాలని కప్పేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవాతి దేవుని యొద్ద బహుమానం ఉంది, కానీ ఆ బహుమానం ఎవరు తీసుకోవట్లా? ఒకటి, ఏకాంతంలోనికి మనం వెళ్ళాలి. రెండు, బహుమానంగా మారాలి. హల్లెలూయా. నీ దృష్టిలో బహుమానం అంటే లోకపరమైనవి, కానీ ప్రభు దృష్టిలో బహుమానం అంటే ఏంటి? వాక్యం. దీన్ని నువ్వు బహుమానంగా ఎప్పుడైతే స్వీకరిస్తావో నువ్వు బహుమానంగా మార్చబడతావు. నువ్వు బహుమానంగా మారి అలా బయటికి రాగానే నువ్వు ఎక్కడ అడుగు పెడితే అది బహుమానంగా మార్చబడింది. నువ్వేది పలికితే అది బహుమానంగా మార్చబడిద్ది. కాకపోతే నీలో ఉండాల్సింది ఈ బహుమానం. Got it? అక్కడ అతను నమ్మాడు. దేన్ని నమ్మాడు తెలుసా? బహుమానాన్ని నమ్మాడు. నిజానికి ఆయన యొద్దే ఉంది, ఆయన ఇచ్చి జీతం ఆయన తీసుకొచ్చాడు, ఆయన ఆయన యొద్ద బహుమానం ఉంది. నిజానికి ఆ బహుమానం ఏంటి తెలుసా? ఎంతో కాలంగా నువ్వు మోస్తున్న వాక్యమే. నిజానికి నీ చేతిలోనే బహుమానం ఉంది, కానీ నువ్వు దాన్ని బహుమానంగా వాడలా. దీన్ని నువ్వు బహుమానంగా చూస్తే తర్వాత బహుమానం ఎవరు? నువ్వే. నువ్వే బహుమానం. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత నువ్వే వాక్యంగా మార్చబడతావు. నువ్వే ఓ వాక్యం. ఇప్పుడు ఎప్పుడైతే వాక్యము నడుచుట లోకము చూసిందా లేదా? చూసిందా లేదా? ఎవరు? యేసుక్రీస్తు. అవునా కదా? ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. మన మధ్య నివసించనంటే మన మధ్య ఉన్న ఆయన బిడ్డలంగా మనం మనం కూడా ఎవరు ఏమవుతాం? వాక్యం అవుతాం. మనం కూడా వాక్యమే. నువ్వు వాక్యంగా మార్చబడినప్పుడే ఏకాంతంగా వెళ్తావు. హల్లెలూయా. ఎప్పుడైతే ఏకాంతంగా వెళతావో నువ్వు వాక్యంగా పైకి లెగుస్తావు. హల్లెలూయా.
నువ్వు ఎప్పుడైతే వాక్యంగా పైకి లెగుస్తావో నువ్వు కన్నుల ఎదుట వాక్యం వాక్యం విస్తరించబడటం చూస్తావు. ఆ వాక్యము డెమాన్స్ట్రేట్ అయ్యి దాని శక్తి యొక్క ప్రభావాన్ని చూపించడం ఆరంభిస్తుంది. ఎప్పుడు నువ్వు వాక్యాన్ని బహుమతి బహుమానంగా తీసుకుంటే నువ్వు ఇక్కడికి వెళ్తావు. నువ్వు ఇక్కడికి వెళ్తేనే నువ్వు వాక్యంగా పైకి లెగుస్తావు. నువ్వు వాక్యంగా పైకి లెగిస్తేనే ఇక్కడ ఏం జరుగుతుంది? నీ వాక్యము యొక్క శక్తి ప్రభావం లోకం చూస్తుంది. హల్లెలూయా. అన్య జనాంగము ఎదుట నీ వాక్యం యొక్క శక్తి చూస్తుంది. అసలు వాక్యం శక్తి కలిగిందా లేదా? నువ్వు నోటితో చెప్తున్నావు. ప్రభు అంటాడు నువ్వే వాక్యం కాబట్టి చూపించు అంటాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి పౌలు వాక్యాన్ని పట్టుకున్నాడు. పౌలు వాక్యాన్ని పట్టుకున్నాడా లేదా? పౌలు వాక్యాన్ని పట్టుకున్నాడు. అందుకే ఏం చేశాడు? ఐసోలేట్ అయిపోయాడు, ఏకాంతంలోకి వెళ్ళిపోయాడు. ఏకాంతంగా డేరాలు కొట్టుకుంటా, కడుపు పోషణకి డేరాలు కొట్టుకుంటున్నాడు. వెళ్ళి దేవునిలో ఉదక స్నానం చేయబడుతున్నాడు. ఉదక స్నానం చేస్తున్నాడు, పొదుగుతున్నాడు దేవునిలో. ఎప్పుడైతే ఆ యొక్క ఏకాంతంగా వెళ్ళాడో అక్కడ పౌలు బహుమానంగా మార్చబడ్డాడు, పౌలు వాక్యంగా మార్చబడ్డాడు. ఎప్పుడైతే బయటకు వచ్చాడో ఏమంటున్నాడు తెలుసా? Yes, I am the gift. Yes, I am the gift, but I need a gift, but I'm going to get the get the gift. Hallelujah. అమ్మ నా మాటలు అర్థమవుతున్నాయా? ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గిఫ్ట్ అని తెలుసుకున్నాడు. నేను గిఫ్ట్ అని తెలుసుకున్న తర్వాత ఏమైంది? నేను ఇప్పుడు I need a gift, నాకు గిఫ్ట్ కావాలి. గిఫ్ట్ యొక్క విలువ తెలిసింది అతనికి. I need a gift. అందుకని ఏం చేస్తున్నాడు? I'm going to get the gift, అంటే గిఫ్ట్ పొందుకోవడానికి పరిగెడుతున్నాను అన్నాడు. అందుకు రాశాడు అక్కడ ఆ మాట. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని? పరుగు పందెమందు చదువునాను ఒకసారి ఆ మాట. నిజానికి మనం కూడా బహుమానం పరి పొందుకోవాలని పరిగెత్తాలంటే నిజానికి మనం బహుమానంగా మారాలి. మనం ఎప్పుడైతే బహుమానంగా మారతామో ఆ బహుమానం కోసం పరిగెడతావు. ఆ బహుమానం కోసం ఎప్పుడైతే పరిగెడతావో నీవు బహుమానం కాబట్టి నా ప్రభు నీకు బహుమానం ఇయ్యక మానడు. ఆమేన్, ఆమేన్. అవునా కదా? సి, ఇప్పుడు ఆయన బహుమానం ఇవ్వాలని నువ్వేమవ్వాలి? నువ్వు కూడా బహుమానం అవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆడిటోరియంకి వెళ్తాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆడిటోరియం కంటే మీకు కనెక్ట్ అయ్యి చెప్తా. సరే, ఒక సినిమాకి వెళ్తావు అంటే ఇప్పుడు వెళ్తున్నారని కాదు, ఊరకు చెప్తున్నా మీకు అర్థం. ఒక సినిమాకి వెళ్తావు, లోపలికి వెళ్ళి నేను ఫలానా అంటే లోపల కూర్చోబెడతారా? ఏం తీసుకోవాలి? టికెట్ తీసుకోవాలి. You got it? I mean నీకు టికెట్ ఉందంటే నీకు లోపలికి ఎంట్రీ దొరికిందని అర్థం. హల్లెలూయా. ఇప్పుడు నిన్ను చూసి పంపించాడా, టికెట్ చూసి పంపించాడా? నువ్వు తెలుసా అతనికి? టికెట్ తెలుసా అతనికి? సో ప్రభువుకు కూడా నువ్వు తెలీదు. ఇక్కడ కూర్చున్నావు కదా, లేచినప్పుడు నువ్వు బహుమానం అయ్యావు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు బహుమానం కదా, ఇప్పుడు తెలుసు నువ్వు ప్రభువుకి. హల్లెలూయా. ఇప్పుడు ప్రభువుకి నువ్వు తెలుసు. ఎందుకు? నువ్వు బహుమానం కాబట్టి. ఇప్పుడు బహుమానం డోరు కొట్టిందనుకో, ఆయన కూడా తలుపు తీసి ఓ బహుమానం number so and so, come on.
Come on, get in, లోపలికి రా అంటాడు. ఎందుకు? ఆయన యొద్దే ఉంది బహుమానం. ఆయన యొద్దున్న బహుమానం తీసుకోవాలి. నువ్వు ఎలా మారాలి? బహుమానంగా మారాలి. ప- పౌలుకి ఆ విషయం తెలుసు కాబట్టి ఏమన్నాడు? బహుమానము పరిగె పొందుకోవాలని పరిగెడుతున్నా అన్నాడు. అలలుయా.